Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, టమాటా తోటలు ఎలా ఉన్నాయి అనేది మనము ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే, ఈరోజు డేటు 21 10వ నెల 2025 సంవత్సరం నందు ఉన్నాము. ఇక్కడ తోట వచ్చి 50 రోజుల తోటలో ఉన్నామండి. చూడండి, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది ఈ ఏరియాలో. చూడండి, పీటీఎం దగ్గర ఉన్నాము. తోటలో ప్రతి కొమ్మకు కూడా కాడమచ్చ, ఆకుమచ్చ అనేది ఎక్కువ హెవీగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే డైలీ వర్షమే. ఈరోజు వర్షం పడింది, ఈరోజు వర్షం లేదు అనే పని లేదు. డైలీ వర్షం పడుతుంది. చూడండి, ప్రతి ఆకు మచ్చే, ఆ కాయకి గెజ్జి, కాడకి మచ్చే అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడే కాదు, ఈ ప్రాంతంలోనే కాదు, అన్ని ఏరియాల్లోనూ ఇలాగే ఉంది. మన టమాటా ఎక్కడెక్కడ నాటింటే అన్ని ప్రదేశాల్లోనే ఇలాగే ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా అయితేమి, అనంతపురం జిల్లా అయితేమి, కర్నూలు జిల్లా అయితేమి, కడప జిల్లా అయితేమి, అన్ని ప్రాంతాల్లో. అలాగే తమిళనాడు తీసుకుంటే భారీగా గెజ్జె మచ్చ అనేది ఎక్కువ ఉంది. మదనపల్లి 2000 అమ్మినా కూడా పెట్టుబడులు అయ్యే అవకాశాలు అనేది చాలా అంటే చాలా అరుదుగా అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కాయకి గెజ్జి మచ్చ ఉంది. చూడండి, తమిళనాడు అయితే ప్రతి ఊర్లోన దిండిగల్ అయితేమి, రాయకోట అయితేమి, కృష్ణగిరి అయితేమి, ఓసూరు అయితేమి, ప్రతి ఊర్లోన గిజ్జి మచ్చ అనేది ఎక్కువ వస్తుంది. మనకి రైతులు అక్కడ నుంచి సబ్స్క్రైబర్లు పంపిస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు తెలియజేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కువ ప్రతి తోటలోన ఇలాగే ఉన్నాయి. కర్ణాటక కూడా మొత్తం ఇట్లాగే వచ్చేసినాయి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా టమాటా తోటలు చాలా జాగ్రత్తగా చూసుకుంటారని మరొకసారి చెప్తున్నా. మహారాష్ట్ర అయితేమి, ఛత్తీస్గఢ్ అయితేమి, అక్కడ కూడా తోటలు అనేది చాలా వరకు దెబ్బతిన్నాయి. ఏమంత అనుకున్నంత అయితే ఎక్కడ కూడా తోట అయితే బాగలేవు. అందుకోసమే ప్రతి ఒక్క రైతన్న కూడా బాగా చూసుకుంటారని మరొకసారి మీకు చెప్తున్నా. ఇట్లా కాయ మీద తెల్లగా వచ్చేస్తుంది వర్షాలు పడి. చూడండి, ఇట్లాగా గమనిస్తున్నారు కదండి. ఇప్పుడు వర్షం పడుతుంది, తోటలో ఉన్నాము. కాయ మీద ఇట్లా నీళ్ళు ఉంటాయి, అలాగే తెల్ల బొబ్బలు వచ్చి అవి గెజ్జిగా నల్లగా తయారైపోతాయి. ఇలాగే గమనించండి ప్రతి ఒక్కరు కూడా రైతన్న అనేవాళ్ళు. ఇలాగే తోటలు అనేది ఆల్మోస్ట్ 99% ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో మొత్తం ఇలాగే ఉన్నాయి. ఎవరు కూడా 100% మాకు బాగుండాయి అనేది లేదు.
మొత్తం గెజ్జి మచ్చ అనేది ఎక్కువ అయిపోతుంది. ఇట్లా సేమ్ ఇదే మచ్చ గెజ్జి. ఈ తోట చూస్తే మీ తోట మీరు చూసుకుని ఇట్లా అనేది ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది. అనిపించకపోతే నాకు ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. చూడండి గెజ్జి మచ్చ ఎట్లుందో, గెజ్జి మచ్చ హెవీగా ఉంది. ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్క రైతన్న కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బయటపడతారు, లేకపోతే బయటపడరు. నవంబరు, డిసెంబరు చాలా వరకు అయితే గెజ్జి మచ్చకాయలే వస్తాయి. బాగా తీసుకున్న కాయలు, బాగా వచ్చిన కాయలు అయితే మంచి రేట్లు అనేది పోతాయి. గెజ్జికాయలకు అనేది రేటు చెప్పలేము. మంచి కాయలు అనేది మంచి మీరు ఊహించిన రేటు కూడా వెళ్ళే అవకాశాలు అనేది ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు కదండి, ఇలాంటి అన్నీ మొత్తం ఇలాంటి తోటలే ఉన్నాయి నేను చూసిన దాంట్లో. అందుకని గెజ్జికాయలు మచ్చకాయలు లేని వాళ్ళవి మంచి రేట్లు మీరు అనుకున్న ఊహించిన నెంబర్ కూడా వెళ్ళే అవకాశాలు అనేది ఉంటాయి. ఎందుకంటే తోటలు ఎవరివి బాగాలేవు, అంతే, ఇంకేమీ లేదు దీంట్లో, ఇంకేం చెప్పే పని లేదు. దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి. రేట్లు అనేది చాలా వరకు నాకు ఒక వ్యాపారస్తులు కాయలు కొనేవాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మీకు చెప్తున్నా. గెజ్జికాయలు మచ్చకాయలు తప్ప మిగిలినవి మంచి మంచి రేటు పోతాయి అన్నారు, భారీగా అమ్ముతుంది అని చెప్తున్నారు. Okay, thank you friends.